ప్రొద్దుటూరులో ప్లాస్టిక్ నిషేధం లేదా? అధికారులు మామూళ్ల మత్తులో జోగుతున్నారా? ఇకనైనా మామూళ్ల మత్తు నుండి అధికారులు బయటకు రారా? పర్యావరణ పరిరక్షణ అధికారులకు పట్టదా? నామమాత్రపు దాడుల వెనుక అధికారుల ముందస్తు సమాచారం ఉందా? అధికారుల అత్యుత్సాహం, ముందస్తు సమాచారం, మూతపడిన ప్లాస్టిక్ విక్రయ దుకాణాలు. కడప జిల్లా ప్రొద్దుటూరు అంటే ప్రతిదీ ఇక్కడ దొరుకుతుందన్న నానుడి ఉంది. ఇక్కడ అన్నింటితో పాటు నిషేధిత ప్లాస్టిక్ కూడా ఎక్కువగానే దొరుకుతుంది. ఇక్కడ నుండి ఒక బడా ప్లాస్టిక్ వ్యాపారి ఆంధ్రప్రదేశ్ అంతటా నిషేధిత ప్లాస్టిక్ సరఫరా చేస్తున్నాడంటే ఇక్కడ నిషేధిత ప్లాస్టిక్ ఎంతగా ఉందో అందరికీ అర్థమవుతోంది. ఈరోజు మున్సిపల్ అధికారులు స్థానిక కోనేటి కాల్వ వీధిలోని ప్లాస్టిక్ అమ్మేటువంటి దుకాణాలపై దాడులు నిర్వహించేందుకు వెళ్లిన అధికారులు కేవలం నామమాత్రంగా దాడులు నిర్వహించి కొండను తవ్వి ఎలుకని పట్టినట్లుగా చిరు వ్యాపారస్తులపైన దాడులు చేసి అక్కడ ఉన్న ప్లాస్టిక్ను పట్టుకున్నట్లు మీడియా ముందు అత్యుత్సాహాన్ని ప్రదర్శించారు. ఇటీవల ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించి ప్లాస్టిక్ పైన చర్యలు తీసుకోమని అధికారులను ఆదేశించడంతో వీరు ఈ దాడులు నిర్వహించినట్లు సమాచారం. కాగా ప్రొద్దుటూరులో కోనేటి కాల్వ వీధిలోని కొంతమంది బడా వ్యాపారస్తులకు ముందస్తు సమాచారాన్ని కొంతమంది మున్సిపల్ సిబ్బంది ఇవ్వడంతో వారు ముందు జాగ్రత్తగా షాపులను మూసివేసి వెళ్లడం జరిగింది. దాదాపు రాష్ట్రానికి మొత్తం ప్రొద్దుటూరు నుండే నిషేధిత ప్లాస్టిక్ గ్లాసులు, నిషేధిత ప్లాస్టిక్ కవర్లను సరఫరా చేస్తున్నట్లు సమాచారం. వేచి చూడాలి మరి అధికారులు ఏమాత్రం స్పందిస్తారో, అన్ని షాపులపైన దాడులు నిర్వహిస్తారా లేదా అన్నది దుకాణదారుల మధ్య జరుగుతున్న చర్చ. అధికారుల దాడులకు కేవలం కొంతమంది మాత్రమే బలి అవుతారా? అధికారులు ఇలా మాటి మాటికి నామమాత్రపు దాడులు నిర్వహిస్తూ నెల నెలా మామూలు మత్తులో ఊగుతున్నారని స్థానికుల ఆరోపణ.